ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రిక సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాసులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిస్థితులను తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురుగారు అది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నలు ఉపయోగించి ఆ ప్రశ్న భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీచ ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటివి మనం పరిశీలన చేసుకుందాం దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి ఈ నెలలో కాస్త ఊరట కలుగుతుంది ఇంతకుముందు మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది మీ ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది బాకీలు తీరుతాయి అంతేకాకుండా ఆరోగ్య సమస్య కూడా కాస్త మెరుగుపడుతుంది రాజకీయంలో ఉన్నవారికి గౌరవం కోసం తగ్గుతుంది జనాల్లో ఆదరణ తగ్గడం హే ఈ పార్టీ నుంచి మనం వేరే పార్టీలోకి మారదాం అనేటువంటి ఆలోచన రావడం లేదు మనం ఈ పార్టీలోనే ఉండాలి అని మళ్ళా నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా సెప్టెంబర్ మూడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో జరుగుతుంది విద్యార్థుల విషయానికి వస్తే కాస్త జ్ఞాపకశక్తి పెరుగుతుంది మీరు చదువుతో పాటుగా క్రీడారంగాల్లో కూడా ప్రావీణ్యత సంపాదిస్తూ ఉంటారు నిరుద్యోగులు కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వారికి ఈ నెలలో పదకొండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై రెండో తారీఖు మధ్యలో ఖచ్చితంగా మీరు ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఆర్థికంగా కాస్త స్థిరపడతారు తాత ముత్తాతల నుంచి ఇచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది చేతికించుకుని ఆహా ఇన్ని రోజులకి మా పూర్వీకుల ఆస్తి నేను తినగలుగుతున్నాను అనేటువంటి మాట అనుకోవడం పైగా దానికి ఇంకాస్త జోడించి స్థిరాస్తులు అనేటువంటిది అభివృద్ధి చెందించుకోవడం జరుగుతుంది కన్యా రాశి వారు ఆలోచన అనేది చురుగ్గా ఏర్పడుతుంది సమస్యని ఒక కోణంతో కాకుండా నాలుగు కోణాల నుంచి ఆలోచించేటువంటి మేధ సంపత్తు చంద్రుడు కేతువుని మూల త్రికోణం నుంచి చూడటం వల్ల అద్భుతమైన ఫలితాలు కనబడుతున్నాయి రాజకీయ సినీ సంగీత సాహిత్య కళా పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో వారికి అంతగా లాభించడం లేదు ఇంతే మన జాతకం ఇప్పుడు మారేటట్టు లేదు అనేటువంటి ఒక నిస్తృత మీకు ఏర్పడుతుంది ఏదో తెలియని భయం అనేటువంటిది ఏర్పడుతుంది నేనేమి చేయలేకపోతున్నానా అనేటువంటి ఒక సందిగ్ధంలో మీరు ఉంటారు వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి ఆలోచనలు ఈ నెలలో అసలు వ్యాపారాలకు శ్రీకారం చుట్టకండి అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యాపారం విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు శ్రీకారం వద్దు ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టవచ్చండి అంటే సెప్టెంబర్ నెల ఏడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడు మధ్యలో పెట్టండి లాభం రాదు అలాగని చెప్పి నష్టము రాదు మీరు ఒక సేఫ్ జోన్లో అయితే ఉండడం జరుగుతుంది మీ యొక్క స్నేహితుల వల్ల ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆకస్మికమైన ధనాన్ని లేదా మిమ్మల్ని నామినీగా పెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ నెలలో ఆడవారికి పుత్ర సంతానం అనేటువంటిది ఎక్కువ లభిస్తుంది సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు కాస్త ఓట కలిగేటువంటి అవకాశం లభిస్తుంది వివాహం కొరకు చూసేటువంటి వారికి కాస్త నిరుత్సాహం కలుగుతుంది కొన్ని ఇబ్బందుల వల్ల వివాహం అనేటువంటిది ఆటంకాలు ఏర్పడి కొన్ని రోజులు వాయిదా పడేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి ఎవరైతే సినీ రాజకీయాల్లో ఉంటారో ఆడవారు వారి యొక్క గుర్తింపు తగ్గుతుంది మీ మాటకి విలువ తగ్గడం చెప్పేవలే నువ్వు చెప్తే మాత్రమే చెయ్యాలా అనేటువంటి మాట మీరు వింటారు మీరు ఎంత ఖచ్చితంగా చెప్పండి ధర్మం చెప్పండి న్యాయం చెప్పండి మిమ్మల్ని మాత్రం ఎవరో కేదార్ చేయరు మీ మాటని పట్టించుకునే విలువ ఉండదు ఆడవారు విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం లేదా విలువైనటువంటి కాగితాలు మీరు ఎక్కడో పెట్టి మర్చిపోవడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది వాటి వల్ల భారీ మూల్యాన్ని మీరు అధికంగా ఇచ్చి దాన్ని మీరు పూర్తి చేయవలసి వస్తుంది ఆ పని తదుపరి నెలలో అనూహ్యంగా ఆ వస్తువు మళ్ళా మీకు కనబడుతుంది ఈ నెలలో మాత్రం మీరు పెట్టే వస్తువులు కాగితము కనబడేట అవకాశం చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు ఏ విలువైన వస్తువులు పెడుతున్నా ఎవరికైనా చెప్పండి లేదా ఒక పుస్తకంలో ఇక్కడ పెట్టుకుంటున్నాను అని చెప్పి రాసుకోండి ఇక ఈ నెలలో ఈ రాశి వారికి మెడ నరాల దగ్గర నుంచి వెన్నుముక కింద భాగం వరకు కూడా లాగుతున్నట్టుగా ఎవరో సూదుతో పొడుస్తున్నట్టుగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఎక్కువ శాతం నడు వచ్చేటువంటి అవకాశం డెబ్భై ఎనిమిది శాతం కనబడుతోంది ఇప్పటి వరకు మనం చర్చించిన విషయాలన్నీ కూడాను గోచార రీత్యా మాత్రం తెలియజేశాం వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్కోత్ర నెంబర్ని సంపాదించుకోండి ఈ నెలలో ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ మీరు స్థిరత్వం ఏర్పడాలి అంటే కనుక ప్రతి రోజు కూడా కాలభైర వాస్తకం వినడం శనివారం శనివారం రోజున ఈశ్వరుడు దేవాలయంలో నవగ్రహాల్లో శనిశ్వరుడికి నీళ్ళు దాంతోపాటుగా నువ్వుల నూనె ఇవి రెండింటిని పోయండి అద్భుతంగా అనుగ్రహం కలుగుతుంది భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్యలో వృత్తలాకారంలో కుంకుమ ఒట్టి పెట్టుకోండి సర్వం పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు